mutton కర్రీని మంచి రుచిగా చేసుకోవాలంటే ఓసారి ఇలా ట్రై చేయండి. ఫుల్ గ్రేవీతోటి రైస్, రోటీ, చపాతీ, అలాగే నాన్లోకి కానీ జీరా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. Perfect combination. Welcome to my channel Latharao Vlogs. Mutton gravy ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి హాఫ్ కేజీ mutton అయితే తీసుకొని పెట్టానండి. బౌల్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, అలాగే కారం, అలాగే పసుపు, కొంచెం కారం నేను ఎక్కువ యాడ్ చేశాను, మీకు తగినట్లు యాడ్ చేసుకోండి. కొద్దిగా ధనియా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. అలాగే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పెరుగుని కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. అలాగే ఒక స్పూను ఆయిల్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతటిని మ్యారినేట్ చేసుకుందాం మనం. ఇలా మసాలాలన్నీ ముందుగా కలుపుకోవటం వల్ల ముక్కకి బాగా పడుతున్నాయండి. ఉప్పు కారం అంతా కూడా పట్టి బాగుంటుంది ముక్క. అందుకోసం ముందుగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువసేపు మ్యారినేట్ చేసినట్లయితే ముక్క లోపల వరకు కూడా ఉప్పు కారం బాగా పడతాయి. ఇప్పుడు దీన్ని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మసాలానైతే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చిన్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేశాను. కొన్ని తీసుకున్నాను నేను, ఒక ఇరవై ఉంటాయి. లేదంటే పెద్ద ఉల్లిపాయలైనా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మూడు టమాటోలు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశానండి. ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేశాను. మీ దగ్గర కొబ్బరి పొడి లేనట్లయితే కనుక ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే ఐదు నుంచి ఆరు క్యాషు కూడా యాడ్ చేశాను. ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసి ఇప్పుడు దీని అంతటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మొత్తం అన్నీ మగ్గిపోయాయి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి వేగాయి, అందులో నుంచి వాటర్ కూడా వస్తున్నాయి చూడండి. టమాటో ముక్క కూడా మెత్తబడిపోయింది. ఇలా అయితే సరిపోతుందండి.
ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ని యాడ్ చేశానండి. మటన్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కని అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేశాను. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటన్ని, అది యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ అయితే ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించినట్లయితే అందులోని వాటర్ అంతా కూడా బయటికి వస్తుందండి. ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కొద్దిగా వాటర్ అయితే వచ్చిందండి. ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం సేపు ఉడికించుకుంటే ఇందులో ఉండే పచ్చివాసన పోతుంది, అలాగే mutton కూడా కుక్ అవుతుందండి. ఇలా కాకుండా మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా వన్ విజిల్ వచ్చేంత వరకు మటన్ని కుక్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మటన్లో ఉండే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలాని యాడ్ చేయాలి. ఇది కూడా బాగా mutton ముక్కలకి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించినట్లయితే మనకి మసా ముక్కకి మసాలా అంతా కూడా బాగా పడుతుందన్నమాట. ఇలా తిప్పుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇందాక మనం మ్యారినేట్ చేసేటప్పుడు రెండు స్పూన్లు యాడ్ చేశాను. రెండు స్పూన్ల కారం, అలాగే ధనియా పౌడరు, మళ్ళీ గరం మసాలా కొంచెం, కొద్దిగా mutton మసాలాని యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటాం వల్ల గ్రేవీ చాలా థిక్గా అయిపోయింది కదా. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కనుక లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే ముక్క ఇంకా సాఫ్ట్గా అవుతుందండి మనకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేశాను. గ్రేవీ మరీ థిక్గా అయిపోయింది, దానికోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టేసి మనం ఒక ఐదు నిమిషాలు కనుక ఉడికించినట్లయితే ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుందండి. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ మనకి ఉడికినట్లు. ఇప్పుడు కర్రీ ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరనైతే చాప్ చేసి యాడ్ చేశాను. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లోనే చేస్తూ ఉంటాం కదా mutton అనగానే, అలా కాకుండా ఇలా చేసుకోండి ఒకసారి. మీ ఫ్యామిలీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి ఇది కర్రీ. మీ ఫ్యామిలీ ఫేవరెట్ రెసిపీ అది అయిపోతుంది. ఎప్పుడు mutton curry ఇలాగే కావాలంటారు. టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే తక్కువ కర్రీతోటి ఎక్కువ కూర వచ్చేలాగా చేసుకోవచ్చు. పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. Thank you all.